ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథభ్య నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఎన్నికలు సందర్భంగా నరసరావుపేట పార్లమెంటు స్థానం లావు శ్రీకృష్ణదేవరాయలు గురించి విజయం ఎలా ఉంటుంది అనేది మనం సంఖ్యాశాస్త్ర ప్రకారం మనం పరిశీలిద్దాం. మనం ఈ లావు శ్రీకృష్ణదేవరాయలు వారి పేరు మొత్తాన్ని మనం సంఖ్యాశాస్త్రపరంగా మనం చూసినట్లయితే కూడినట్లయితే అరవై ఒకటి సిక్స్టీ వన్ రావటం జరిగింది. సిక్స్టీ వన్ అంటే సిక్స్ ప్లస్ వన్ సెవెన్ రావటం జరిగింది. అదేవిధంగా వారి వయసు ఇప్పుడు నలభై ఒకటి అంటే ఫోర్ ప్లస్ వన్ ఫైవ్ రావటం జరిగింది. అదేవిధంగా వీరి గుంటూరులో నివాసం కాబట్టి మన గుంటూరును కూడా మనం పరిశీలిస్తే పంతొమ్మిది రావటం జరిగింది. అంటే వన్ ప్లస్ నైన్ అంటే టెన్ అంటే వన్ రావటం జరిగింది. అదేవిధంగా ఏ పార్టీ తరఫున చూసుకున్నట్లయితే తెలుగుదేశం పార్టీ, ఇది మొత్తం కూడి మనం ఫైనల్ చేసినట్లయితే రెండు రావటం జరిగింది. అదేవిధంగా వీరు వాడే ఫోన్ నెంబర్ కూడా మనం కూడినట్లయితే ఎనిమిది రావటం జరిగింది. అదేవిధంగా నరసరావుపేట స్థానం కాబట్టి ఈ నరసరావుపేటను కూడా మనం సంఖ్యాశాస్త్ర పరంగా మనం కూడినట్లయితే ముప్పై మూడు రావడం జరిగింది. అంటే త్రీ ప్లస్ త్రీ సిక్స్ రావటం జరిగిందనమాట. మనం ఈ విధంగా మనం పరిశీలించినట్లయితే ఇవన్నీ మనం ఒకసారి కూడినట్లయితే మొత్తం ఇప్పుడు మనం ఏదైతే పేరులో సెవెన్ రావటం జరిగింది. సెవెన్ అనేది కేతువు, కేతువు మోక్ష మార్గాన్ని ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా ఏజ్ మనం కూడినట్లయితే బుధుడు ఫైవ్ రావటం జరిగింది. అదేవిధంగా గుంటూరు వీరు నివాసం ఉంటున్నారు కాబట్టి గుంటూరు కాబట్టి ఒకటి రవికి సంబంధించింది. అదేవిధంగా వీరు వీరు పేరున్నది అంటే పార్టీ టీడీపీ పార్టీ మనం చూసుకున్నట్లయితే రెండు రావడం జరిగింది, చంద్రుడు. అదేవిధంగా వీరు ఫోన్ నంబర్ కూడా మనం కూడినట్లయితే ఎనిమిది అంటే శని భగవాన్ రావడం జరిగింది. ఇది అదేవిధంగా నరసరావుపేట ఇది కూడా కూడినట్లయితే మనకి ఎనిమిది రావటం జరిగింది. అంటే శని భగవానుడు రావటం జరిగింది. ఇవన్నీ మనం కూడినట్లయితే మొత్తం టోటల్ నాలుగు రావటం జరిగింది. అంటే ఈ నాలుగు రాహువుకు సంబంధించింది. అంటే వీరింట్లో డాక్టర్ సంబంధించిన వ్యక్తి తప్పనిసరిగా ఉండటానికి ఆస్కారం ఉంది అని తెలుస్తుంది. అంటే డాక్టర్ అంటే వీరి భార్య మేఘన, అంటే వీరి భార్య తరపున రాహు అంటే ఒక డాక్టర్ వృత్తిలో ఉండటం జరుగుతుంది. కాబట్టి వీరి వలన భార్య వలన వీరు ఉన్నత శిఖరాలు అందుకోవడానికి ఆస్కారం ఉంది. కాబట్టి మనం ఈ విధంగా మనం పరిశీలించినట్లయితే వందకి వంద శాతం వీరు నరసరావుపేట నుంచి నరసరావుపేటలో నిలబడినటువంటి మిగతా ఎమ్మెల్యే వారు కూడా గెలవడానికి పరిపూర్ణంగా ఉందని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి వీరు విజయం వందకి వంద శాతం గెలవడానికి అవకాశం ఉన్నది. అదే అదేవిధంగా ఆ రోజు జరుగుతున్నటువంటి పదమూడవ తారీఖు ఎలక్షన్ జరుగుతున్నటువంటి ఆ గ్రహ పట్టిక కూడా మనం పరిశీలించినట్లయితే శని భగవానుడు ఉచ్చ స్థానంలో ఉన్నాడు, చంద్రుడు కూడా సొంత స్థానంలో ఉండటం జరిగింది, రవి కూడా సొంత స్థానంలో ఉన్నాడు. రవితో పాటు బుధుడు శుక్రుడు ఉండటం కలిసింది. కాబట్టి వందకి వంద శాతం వీరు విజయం సాధించడానికి అవకాశం ఉన్నది. సర్వే జనా సుఖినో భవంతు.